ఎట్లా నడుస్తుంది, ఏంది పని ఎట్లా నడుస్తుంది?
ఏం నడిచేది మా రెక్కలు మేమేం బతాను. ఆయన మమ్మల్ని ఏం బాగు చేయలే. వాళ్ళకి ఇచ్చేటోనికి ఇస్తాడు, చేసేటోనికి చేస్తాడు.
ఆ, ఆ,
ఆ రైతు బంధు గిట్ట ఇచ్చేటప్పుడు ఇచ్చేటోళ్ళకే ఇస్తాడు, అవి ఉన్న వాళ్ళకి రానే రావట్లేవు.
ఆ, ఆ, ఏడు వేలు ఇస్తా అంటుండు వాళ్ళు, ఐదు వేలు ఇస్తే నేను
ఏడు వేలు ఇచ్చినాడు చూసినాడు, ఇస్తాను వారికి ఇస్తాడా?
సంవత్సరం అవుతుంది ఇస్తా ఇస్తా.
ఇస్తా ఇస్తానని ఇచ్చుడే లేదా?
ఆ,
ఇల్లు ఇల్లు ఇస్తానా, ఇల్లు లేనే లేవా?
ఆ,
ఏమి ఇస్తాను ఆయన? ఏం బాగా చేసి ఇన్నాడికి నీళ్ళు వచ్చేది, నీళ్ళే రావట్లేవా?
ఆ.
ఆయన మమ్మల్ని చేసిండా? ఆయన బాగా చేసిండా?
నేనే చేసిన ఇవన్నీ అంటుండు కదా మరి.
ఎవరు ఏం చేయలే.
ఇందిరమ్మ చేసింది, సోనియమ్మ చేసింది, నేను చేస్తున్నా అంటున్నా.
గెలిచినంత గెలిచిన వేయాలని చేతి దండం పెడతారు, గెలిచినాక ఇదేటో అదేటో.
ఇప్పుడు నువ్వు నువ్వు ఒకటి చెప్పు, రేవంత్ రెడ్డి న్యూస్ ఓట్లు వేసినా లేకపోతే రేవంత్ రెడ్డి ఆరు గ్యారెంటీలు ఇచ్చినా అని ఓటు వేసినావా?
ఇక ఎవరో రేవంత్ రెడ్డి నేను గెలుస్తానని ఈయన చెప్పిండు, ఆయన చెప్పిండు, ఇది చేసిన అయిపోయింది.
వెళ్తున్నాడు బస్సుకు. మరి వాటర్ లిస్ట్ కార్డు తీసుకొని వస్తే కండక్టర్ మమ్మల్ని బస్సు దింపేసిపోతాడు. మేమేం చేయాలి అప్పుడు? ఆయన ఏం ఫ్రీ పెట్టినట్టు దిగురు బస్సు దిగురు అని నొక్కుతాడు మెడలు బట్టి.
కండక్టర్ పైసలు ఉన్నప్పుడు మంచిగా ఉన్నానంటే
పైసలు ఉన్నప్పుడు మేము ఎన్నడో ఒకనాడు పోతే వంద రెండు వందలు ఇచ్చేకిపోయినాం. ఇవాళ ఏమో సుఖం లేదు మాకు, ఏం చేయలే మాకు. బస్సు ఫ్రీ అని పెట్టిండు, మాకు బస్సు ఎక్కిపోతే ఏం లేదు ఫ్రీ. ఈ బస్సు ఫ్రీ లే అంటే అది జాబులు చేసే వాళ్ళకే ఫ్రీ ఉంది.
కిరాయి కిరాయి తప్పలే నీకు బస్ కిరాయి?
బస్సు కిరాయి తప్పుతుంది కానీ జాబులు చేసే వాళ్ళకి లాభం. మాకేం లాభం? మేము ఎన్నడో ఒకనాడు పోతే నిలబడిపోతున్నాం. మాకు నిలబడితే మాకు ఎంతసేపు అసలు కండక్టర్లు హీనంగా చూస్తారు మమ్మల్ని, బస్సు ఎక్కితే హీనంగా చూస్తారు మమ్మల్ని. మాకేం లాభం? మాకేం చేసాడు రేవంత్ రెడ్డి?
రుణమాఫీ చేసిన అంటుండు, రైతు బంధు
మాకేం రుణమాఫీ ఎవరికి అయ్యేటోళ్ళకి అయినాయి, ఆసాములకు అయినాయి రుణమాఫీలు. మాకు మీ ఆసామా?
చిన్న సన్నకారు రైతులకు కాలేవా?
మేము చిన్న చిన్న రాత్రంగా మేము ఇదే కూలి చేసుకొని బతుకుతున్నాం, మాకేం లేదు.
మీకు ఎంత ఉంది, ఎన్ని ఎకరాలు ఉన్నది?
మాకేంటి ఒక ఎకరం ఉంది ఊర్లే, ఊర్లో ఒక ఎకరం ఉంది. మేము దేశం వచ్చిన పట్నం వచ్చిన బతకటానికి. మాకేం చేసిండు? మాకేం చేయలే ఆయన.
మహాలక్ష్మి పథకం
మహాలక్ష్మి పథకం లేదు, గ్యాస్ లేదు, ఏది లేదు ఆయన పెట్టింది మాకు.
అన్ని ఇచ్చిన అంటుండు, గ్యాస్ సిలిండర్ ఇచ్చి కరెంట్ ఇచ్చిన అంటుండు ఉచితంగా.
ఏమి ఇవ్వలే, కరెంట్ లేదు, సిలిండర్ లేదు, ఏది లేదు. కరెంట్ ఇస్తే మాకేముంది? మేము పొద్దున లైట్ బంద్ చేసి ఇస్తే మళ్ళీ పొద్దు కల పోయి వేస్తాం లైటు. మాకేందో ఎట్లా అరవై డెబ్బై రూపాయలు బిల్లు వస్తుంది. మాకేం లాభం పొందుతుంది మాకు అందులో? మాకేం లాభం పొందట్లే.
అప్పుడు ఆరు గ్యారెంటీలు అని నమ్మే చేసినావు మరి.
నమ్మేసినాం, ఎవరు అని ఒకసారి నమ్ముతాం, మళ్ళీసారి వస్తాడా? ఇక మళ్ళీసారి రాడు.
సంవత్సరం అవుతుంది, సంవత్సరం అవుతుంది మీకు.
సంవత్సరం అయింది మాకేం లేదు. ఆయన మాకు బస్ ఫ్రీ పెడితే మాకేం లాభం లేదు. అది గవర్నమెంట్ జాబులు చేసే వాళ్ళకి, ప్రైవేట్ జాబులు చేసే వాళ్ళకే లాభం.
మీ నల్గొండ మీ నల్గొండ గురించి మంచి మంచి పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు.
మాకేం చేయలేదు. నల్గొండ గురించి ఏ లీడర్ ఉన్నా ఏదున్నా మాకేం చేయలే, మాకేం చేయలే ఆయన.
మరియు గతంలో రైతు బంధు అందరికి ఇస్తున్నాయి, నేను పది ఎకరాలు ఇస్తున్నా, ఇరవై ఎకరాలు అన్ని అందరికి ఇస్తున్నాయి చిన్న చిన్న సన్నకారు రైతులకు. అంటే మీకు తెలుసు ఇక పది ఎకరాలు అన్ని ఎకరాలు అయితే వండాయి. ఇప్పుడు ఏమంటున్నా రేవంత్ రెడ్డి ఏడు ఎకరాలకే రైతు బంధు ఇస్తా అంటుండు. ఇది ఏడు ఎకరాలకు రైతు బంధు ఇవ్వడం కరెక్టా కాదా?
ఏడు ఎకరాలకి ఇచ్చుకున్నా వాళ్ళకే పంటలు వస్తున్నాయి, వాళ్ళకే డబ్బులు వస్తున్నాయి, వాళ్ళకే కవులు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. మాకేం లేదు, మాకేం లేదు. ఇదే బా మా బతుకు ఇది. మా సంటలం పోయి అడిగితే అంటారుగా మీకేముంది, ఏం లేదు పో, అప్పుడే అయిపోయినాయి, ఎవరికో ఇచ్చేటోళ్ళకి ఇచ్చిన అయిపోయినాయి పో అంటారు. మేము పోయి అడిగితే మాకు ఒక పింఛను లేవు, ఏయ్యి లేవు మాకు.
ఇస్తాడు నీకు పింఛన్ వస్తుందా నీకు?
నాకు పింఛన్ లేదు, ఏది లేదు.
నాలుగు వేలు ఇస్తానడు మరి.
నా భర్తకే లేదు పింఛన్, నాకే ఇస్తాడు.
ఇంట్లో ముసలా ఉంటే నాలుగు వేలు ఇస్తున్నాడు కళ్యాణ లక్ష్మి.
నా ముసలోడు లేడు, వయసు లేడు, ఎవరికి ఇస్తలేడు. ఆడు ఎవరికి ఇచ్చుకుంటాడో ఎవరిని పోతాడో. మాకు ఫ్రీ బస్సు లేకున్నా లేదు. ఫ్రీ బస్ మాకు ఏ లాభం? మాకేం లాభం లేదు ఫ్రీ బస్సు.
పట్నం పోయి రమ్మంటుండు, చూసి రమ్మంటుండు కదా ఫ్రీ బస్.
పట్నం పోయి ఏం బస్సు? పట్నం ఏం చూడం మేము, అలా ఏం చూసేటట్లేదు. మాకు ఫ్రీ బస్సు లేకున్నా లేదు.
రైట్.
మేము అలా నిలబడలేక డబ్బులు ఇచ్చి ఎక్కిపోతున్నాం.
నా
ఎన్నడన్నా ఒకనాడు ఊరికి పోవాలంటే రెండు వందల రూపాయలు కారుకి ఇచ్చి ఎక్కిపోతున్నాం. మేము ఆయన ఫ్రీ బస్ ఏమి ఎక్కట్లేము మేము.
మరి మహిళలంతా సంతోషంగా ఉన్నారని చెప్తున్నారు ఫ్రీ బస్ వల్ల.
ఎవరు ఎవరున్నారు సంతోషంగా? ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు సంతోషంగా.
రైట్, ఇది పరిస్థితి. అయితే ఒక సామాన్య మహిళను అడిగినా సరే, రైతును అడిగినా సరే, ఎక్కడ కూడా ఈ రైతులకు జరిగిన మేలు కావచ్చు, లేదంటే ఉచిత బస్ వల్ల జరిగిన ఆ మేలు కావచ్చు, ఎక్కడ కూడా వాళ్ళకు పూర్తిగా సంతోషంగా లేరు. అది కేవలం ఇబ్బంది పెట్టేటట్టే ఉంది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న ఆరు గ్యారెంటీలు కావచ్చు, వాళ్ళు ఇచ్చే అమలు చేసే పథకాలు కావచ్చు, చాలా వరకు ఇబ్బందికరంగా ఉన్నాయి. ఇంకోటి, వాళ్ళు ఇచ్చిన ఏదైతే ఆరు గ్యారెంటీలు నమ్మి మేము ఓట్లేసినామని అంటున్నారు, కానీ ఎక్కడ కూడా ఆరు గ్యారెంటీలు పూర్తి స్థాయిలో సంవత్సర కాలం ఎక్కడ కూడా అమలు కాలేవని చెప్పేసి ఇక్కడ ఉన్న రైతులు, మహిళలు పూర్తిగా రై ప్రభుత్వంపై విరుచుకుపడడం జరుగుతుంది. ఎట్లా నడుతుంది మరి పొలం పనులు?
పొలం పనులు ఏం నడుస్తాం, మేము చేసుకొని మేము తినవలసిందే. కానీ మాకు రైతు బంధు కావాలి. ఆడోళ్ళకి ఇరవై ఐదు వందలు ఇస్తాను, ఇరవై ఐదు వందలు కావాలి. ముసలోళ్ళకి నాలుగు వేలు చేస్తాను, నాలుగు వేలు చేయాలి.
ఏడు వేలు ఇస్తా అంటున్నారు రైతు బంధు.
ఏడు వేలు ఇస్తాడు కాదు, ఐదు వేలు ఇవ్వమను.
నువ్వు ఐదు వేలే కన్నా ఆగుతున్నావు, నేను ఏడు వేలు ఇస్తా అంటున్నావు.
ఏడు వేలు ఇస్తే ఇస్తే ఏం మాకు ఏం నష్టం ఏం లేదు. కానీ ఏడు వేలు ఇస్తాను ఆయన, నా ఐదు వేలే ఇవ్వమను, కేసీఆర్ ఇచ్చినట్టు ఇవ్వమను అంతే.
ఇప్పుడు సంవత్సరం అవుతుంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి, ఏమన్నా మేలు జరిగిందా లేక ఎందుకు అట్లా?
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు. ఇంకోట్లకు రేటు పెంచిండుగా, ఇత్తనం పొట్లకి ఇట్లా పెంచిండు.
బోనస్ ఇస్తా అన్నాడు, బోనస్ పడ్డది మరి మొన్న వాళ్ళే బోసన్ బోనస్.
బోనస్ లేవు, ఏ లేవు మాకు. పల్లె సన్నోడ్లకు లేవు, నా దొడ్డోడ్లకు లేవు, ఏ వడ్లకు లేవు.
మరి ఆరు గ్యారెంటీలు అమలైనాయి నీకేమన్నా?
ఆరు కాదు రెండు చేసిండు, ఒక కరెంట్ బిల్లు, ఒక బస్ కిరాయి.
బస్ కిరాయి పోతలే మరి, కిరాయి బస్సులో కిరాయి లేక ఎటు పోతలే ఊర్లో.
<laughs> ఏడికి పోతాం మేము? ఎటు పోతాం? పోతే మా ఏడికన్నా పోతే పోతే, లేకుంటే గిదే పని మేము చేసుకొని బతికేదే గీ పని. ఊకూకూరులో పోతామా? పోము.
రెండు వేల ఐదు వందలు వచ్చినాయి మరి మహాలక్ష్మి పథకం కింద, గ్యాస్ సిలిండరు
మరి లేవు లేవు లేవు, ఏవి లేవు మాకు. గ్యాస్ సిలిండర్ లేవు, ఏ సిలిండర్ లేవు,
అన్ని ఇచ్చినా అని చెప్తున్నారు. మరి ఇప్పుడు మీరు టీవీలు చూస్తారు కదా, మీరైతే ఆరు గ్యారెంటీ తన్నమ్మా
మాకే గ్యారంటీ లేవు. ఒకటే ఒక బస్ కిరాయి, ఒక కరెంట్ బిల్లు మాకు, అంతే అంతే.
అంతే. అన్న నమస్తేనే.
నమస్తే.
ఏం పేరన్నా?
సంపత్ రెడ్డి, కేసారం సంపత్ రెడ్డి.
అన్న ఎన్ని ఎకరాలు ఉంది మీకు పొలం?
నాకు ఒక ఎనిమిది ఎకరాలు ఉందన్న.
ఎట్లా నడుస్తుంది పొలం పనులు?
మంచిగా నడుస్తున్నాయి.
రైతు
కాకపోతే కొంచెం విత్తనాలే అవి ఇవి అని రకరకాల విత్తనాలు చెప్తుర్రు. అవి మనం గతంలో మనం తెచ్చుకునేటప్పుడు ఇరవై ఐదు కిలోలకి బ్యాగ్ ఉండేది. అది తెస్తే పొలానికి అంత వచ్చేది. ఇప్పుడు మూడు కిలోలు అని ఇస్తుర్రు. ఓ బ్యాగ్ ఫెయిల్ అవుతుంది, ఓ బ్యాగ్ సక్సెస్ అవుతుంది. మన పొలానికి తేవాలంటే ఇరవై ఐదు కిలోలు, ఒక నలభై కిలోలల్లా మొత్తం పొలానికి వస్తుంది. ఆ నలభై కిలోలు తెచ్చి చల్లినాం అనుకో, అది ఓసారి వస్తుంది, ఓసారి పోతుంది, పైసలు ఏమి ఎక్కువ అవుతున్నాయి. అప్పుడు ఐదు ఆరు వేలలో మొత్తం వచ్చేది, ఇప్పుడు పదిహేను వేలు అవుతున్నాయి.
రైట్.
సరే కొనుక్కోవడానికి పదిహేను వేలు అవుతున్నాయి, ఇబ్బంది ఏం లేదు.
ఇప్పుడు పెట్టు పెట్టుబడి ఎంత పడుతుంది నీకు?
పెట్టుబడి అవన్నీ మనదే సొంతం కాబట్టి అంత పెట్టుబడులు అన్నీ మనం ఏం లెక్క చేయము.
అంటే ఎంత పడుతా అందాజుగా?
అందాజగా ఒక డెబ్బై ఎనభై వేలు అవుతుంది అన్న, ఒక లక్ష అవుతుంది అనుకోరాదు. ఇక ట్రాక్టర్ మనదే, డీజిల్ అన్ని మనం లెక్కలు రాయం కాబట్టి పెద్ద ఇబ్బంది పడదు.
సరే, ఇప్పుడు ఇప్పుడు నీకు దాదాపు డెబ్బై ఎనభై వేలు అవుతుంది అంటున్నావు, లక్ష అవుతుంది అంటున్నావు.
లక్ష అవుతుంది.
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడు పెట్టుబడి కింద రైతు బంధు కింద ఐదు వేలు ఇచ్చింది కదా, ప్రస్తుతం ఉన్న ప్రభుత్వం ఏడు వేలు ఇస్తాను వస్తున్నాయి మరి?
ఇప్పటికైతే ఏం రాలేదు. ఇస్తామని అంటారు. సరే ప్రభుత్వం దగ్గర కూడా డబ్బు లేదు అది అని రకరకాల వాళ్ళు కూడా అంటారు. సరే వాళ్ళ దగ్గర ఉన్నాయి ఇస్తురా లేకపోతే లే ఇవ్వద్దని ఆపుతురా అనేది ఇక మనకు కూడా తెలియదు.
ఇప్పుడు నువ్వు నువ్వు అన్నట్టు ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, ఇతర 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 కారణాలు అనుకోవచ్చు.
ఇస్తేనే మంచిది, ఎందుకంటే రైతులకు.
కానీ నిన్న ఏదైతే తుమ్మల నాగేశ్వరరావు గారు కావచ్చు, లేకపోతే ప్రభుత్వం కావచ్చు, రైతులకు ఏడు ఎకరాలు ఉన్న వాళ్ళకే నేను రై రైతు బంధు కావచ్చు, లేకపోతే వాళ్ళు ఏదైతే రైతు భరోసా మేము ఇవ్వదలుచుకున్నామని విధి విధానాలు మేము రూపొందించినామని అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటావు?
ఆ, ఏడు ఎకరాలు అంటే ఇప్పుడు మాకు నాకు ఒక పది ఎకరాలు ఉంది. పది ఎకరాలు కూడా నేను పంటనే పండిస్తున్నా కదా, నాకు కూడా ఇవ్వాల్సిందే కదా. ఇప్పుడు ఏడు ఎకరాల వరకు వేస్తా, ఐదు ఎకరాల వరకు వేస్తా అంటే అది కరెక్ట్ కాదు కదా. మరి నేను కూడా ఐదు ఎకరాలు బ- మిగతాది ఆఫ్ చేసుకుని ఐదు ఎకరాలు నాటేసుకుంటా రైతు బంధు కోసం, అంతే కదా అన్న. ఇప్పుడు మాకు కూడా గవర్నమెంట్ ఏదైనా కావాలని ఇప్పుడు రైతులు అనేది ప్రతి ఇప్పుడు సరే పది ఎకరాలు నువ్వేముంది సాగు చేసే ప్రతి ఎకరానికి ఇయ్యి, నీకు చిలకలకు వీటికి ఇయ్యకు, సాగు చేసే పొలానికి ప్రతి ఒక్క పొలానికి ఇవ్వాల్సిందే గవర్నమెంట్ అని నా సొల్యూషన్.
ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి వీళ్ళైతే బీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారంటే కాంగ్రెస్ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అన్నప్పుడు దానికి కౌంటర్గా రేవంత్ రెడ్డి ఏమనంటే నేను కాంగ్రెస్ వస్తే ఎందుకు రైతు బంద్ బంద్ అవుతుంది, నేనేమన్నా పిచ్చోన్నా, నేను మెంటలో అని వాళ్ళు ఏదైతే బీఆర్ఎస్ విమర్శించిన వాళ్ళు ప్రస్తుతం దాదాపు సంవత్సరం అవుతుంది కదా, నిజంగా రైతు బంధు గురించి ప్రజలకు రైతు బంధు పడింది ఏదైతే రైతులకు
ఎవరికి పడలేదు ఇప్పటికి.
నిజంగా రైతు బంధు బంద్ చేయడం వల్ల నిజంగా ప్రజలు ఇబ్బంది పడుతుందా?
పడుతురు పడుతురు.
ఏ విధంగా ఇబ్బంది పడతారు?
ఇప్పుడు పంటకు వచ్చే వరకు రైతు బంధు పడే వరకు ఏంటంటే పెట్టుబడులు అలాగనే మందు బస్తాలు తేవడం, కూలోళ్ళకి ఇవ్వడం, ఏదో అలాది మామూలుగా జనరల్గా వెళ్ళేటివి అయితే ఖర్చులు వెళ్ళిపోయేటివి అయిపోయేటివి.
చిన్న సన్నకారు అయితే కొద్దిగా
ఇప్పుడు మామూలుగా నాటేయాలన్నా ఓ దగ్గర పోయి అప్పు తేవాలి. అప్పు తెస్తే పంట పండితే అప్పు తీరుతుందా తీరదా, రేపు పొద్దుగాల ఏమవుతుందో ఇబ్బందులు అవుతున్నాయి చాలా. ఇది సరే ఇట్లా పోయింది అనుకో, నెక్స్ట్ సారి అన్నా పండిద్దామంటే ఈ పంట ఆ పంట కూడా పండుతుందా గ్యారెంటీ లేదు. అది ఇది లక్ష అవుతాయి, లక్ష రూపాయలు అప్పే అయిపోతుంది కానీ లాభం అనేది వస్తలేదు.
పెట్టుబడి దిగుబడి అయితే వస్తలేదు.
అట్లా
ఎట్లుంది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాస్త నష్టం కనిపిస్తుందా రైతులకు?
నష్టమే రైతులకైతే నా నష్టమే ఉంది.
ఏ విధంగా కనిపిస్తుంది?
ఇప్పుడు ఆ రుణమాఫీ అన్నారు, ఆ రుణమాఫీ కూడా సరిగా వేయలేదు ఇంతవరకు. ఇంకా లాస్ట్ వరకు అందరికి ఇంకా కానే కాలేదు. ఏదో కొంతమందికి ఒక విడతని, రెండు విడతలు, మూడు విడతలు, నాలుగు విడతలు చేసుకుంటూ వస్తుర్రు. లాస్ట్ వరకు చేస్తారా చేయరా అని గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే ఏదైనా ఒకసారి చేస్తే అందరు కూడా రైతులకు కూడా మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు నీకు చేసిర్రు నాకు చేయకపోయా, ఏమో ఈయన చేసిర్రు నాకు చేయలేదు అని ఒక వ్యతిరేకత కూడా చాలా వస్తుంది.
ఏం చెప్తావు మరి సంవత్సరం పాలన ఎట్లుందంటే ఏం చెప్తావు?
ఇప్పటికి మరీ సంవత్సరంలో అన్నీ వేయాలంటే కూడా వాళ్ళు కూడా వేయలేరు. అంటే నాది నా కాంగ్రెస్ పార్టీ కాబట్టి నేను అట్లా మాట్లాడుతున్నాను కాదు, ఏదైనా
నేను నీది కాంగ్రెస్ పార్టీ అని నువ్వు నువ్వు కాంగ్రెస్ పార్టీ నుండి నువ్వే రైతు సంతోషంగా లేవంటున్నావు అయితే.
చెప్తున్నాను నేను. ఎందుకంటే ఇప్పుడు రైతు కష్టం మనకు తెలుసు కాబట్టి దాన్ని చెప్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ కష్టపడి కిందున్న కార్యకర్తవి కష్టపడి అంత కొంత ఓట్లేసి గెలిపించుకున్నావు మీ పార్టీని.
గెలిపిస్తాం.
సార్ నాయకులకి ఏం చెప్పదలుచుకున్నావు ఒక రైతు తర రైతుల తరపు నుంచి నువ్వు?
నేను నాయకులకు ఏం చెప్పాల్సిన అంటే, ఈ సరే జాబులు గీబులు అంటే అవి వస్తే చేస్తే నెలనాడు పోయినా ఏది చేసినా వాళ్ళకు జీతం పడతాయి. మాకు ఎంతసేపు కష్టపడితేనే రెక్కాడితేనే డొక్కాడుతుంది అన్నట్టు సందర్భంలో మేము మట్టి తిని మట్టి బుక్కాలి. మాకు ఎలాంటి రాజకీయాలు అవసరం లేదు, ఎలాంటి పార్టీలు అవసరం లేదు. మా కష్టాన్ని ప్రభుత్వం అనేది కనిపెట్టి మాకు న్యాయం అనేది చేయాలి.